మా తాతకు సువార్త తెలియదు అనుకుందాం ఎంతమంది లైన్లో ఉన్నారు లైన్లో ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి అంటే మీకు వచ్చే డౌట్లు కూడా నేనే ప్రస్తావించి సమాధానం చెబుతున్నా స్తోత్రం అర్థమైందా మిమ్మల్ని అడిగి కూడా ఉంటారు కొంతమంది ఇప్పుడు వచ్చి నువ్వు యేసు ప్రభు ప్రభు అంటున్నావు మీ తాతకు తెలుసు ప్రభు మీ ముత్తాతకు యేసు యేసుప్రభు వాళ్ళందరూ తెచ్చారు మరి వాళ్ళందరూ నరకానికి పోయారా ఆ బా మా తగ జీవితం అంటారు అప్పుడు వాళ్ళకి ఏం చెప్పాలి దానికి దిగిది సమాధానం ఒక మనిషి ఇప్పుడు మా ముత మా తాతయ్య ఉన్నాడు మా నాన్నగానా నాన్న ఆయన మంచి ప్రవర్తన కలిగినోడు మా తాతని చెప్పడం కాదు మంచి ప్రవర్తన కలిగినోడు ఆయన పొలం బాగా పండింది వాళ్ళ అన్న కొడుకు పక్క పొలం ఏనట అతను పండ్ల మా తాత పొలం బాగా బండింది అతను లేకపోయాడు అంటే సొంత బాబాయ్ పొలం పండితే అన్న కొడుకు కొరుకు కొడుకు వరసయ్యేవాడు మనకి కళ్ళు కుట్టినాయి సగం పొలం పీకేశాడంట సగం పొలం పీకేశాడంట అప్పట్లో జొన్న తినేవాళ్ళుగా జొన్న కంకులు ఫుల్గా కంకులు వచ్చిన పొలం పీకవ తలేశాడంట మా తాత అప్పుడే పోయాడు పోయి చూస్తే పీకేస్తున్నాడు అరే రేరే ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావు అని అడిగాడు అతను చెప్పి సమాధానం తెలుసా నాది పండలేదే మీది పండింది అందుకే పీకేస్తారు అన్నాడు అప్పుడు ఏం చేయాలి సహజంగా ఏం చేయాలా ఎవరైనా ఏం చేస్తారండి కాడి గింజలు ఖరాబ్ అవుతుంటే ఏం చేస్తారండి కనీసం తిడతారు పట్టుకొని తంతారు రెండు చేయలే ఆయన ఒడ్డు నిలబడి ఒకటే మాటన రే ఓరవలేని కళ్ళు ఓరవలేని బుద్ధి మంచిది కాదయ్యా అది మన నాశనానికే అయితేరా అది మంచి మనసు కాదయ్యా పక్కోడు పచ్చగా ఉంటే సంతోషపడాలి కానీ వ్యసనం తిట్టండి పని చేయకూడదురా ఇంటికాడ ఈ సంగతి కొడుకులకు తెలిసింది అంటే మా నాన్నవాళ్ళకి తెలిసింది తెలిసి వాడి మీద ఫైట్ చేయాలని ఆలోచన వీళ్ళు చేసినప్పుడు మా తాత చెప్పిన మాట ఏంటో తెలుసా అరే ధర్మమే జయం వాడి కర్మ వాడు అనుభవిస్తాడో తెలియసేన్రా అదుగా ఆయన మా తాతయ్య ఈ మాట అన్నోడు ఆయన దేవునికి స్తోత్రం గాక గమనించండి ఆయన పేరే నాకు పెట్టారు వేరే ఆయన పేరు ఆయన పోయినాక నేను పుట్టానంట అందుకని నాకు ఆ పేరు తగిలిచ్చారు దేవునికి స్తోత్రం హలోయ థ్యాంక్ యూ నానా ఇప్పుడు తన మనసాక్షిని అనుసరించి తనకు తెలిసినంత వరకు ఆయన నాటు వైద్యం చేసేవాడట నాటు వైద్యం చేసేవాడు మధ్యరాత్రి వచ్చి తలుపు కొట్టిన వెళ్ళిపోయేవాడు అంట పోయి వాళ్ళకి వైద్యం చేసి ఇంటికి వచ్చేవాడు అలాంటి వ్యక్తి తను ఇప్పుడు తనకి సువార్త తెలియదు ఇప్పుడు అతను ఎక్కడికి పోయి ఉంటాడు అంటే తనకు తెలిసినంత వరకు సమాజానికి సేవ చేశాడు మంచి చేశాడు సువార్త తెలియదు సువార్త తెలిస్తే లోబడునేమో తెలియదు కాబట్టి అతనికి మనసాక్షిని అనుసరించి జీవితాన్ని బట్టి ఎగ్జామిషన్ ఉంది అతను పరదేశుకు చేర్చబడతాడు నేను నమ్ముతున్నా పరదేశుకు చేర్చబడతాడు మా తాతని చెప్పటం కాదు పరదేశుకు చేర్చబడతాడు ఇక్కడ మిస్ అయిన సువార్త అక్కడ అందిద్ది అతనికి ఇక్కడ మిస్ అయిన అక్కడైనా సరే ఏసు రక్తాన్ని పట్టుకొని పోవాల్సిందే పరలోకం పరదైసు వేరు పరలోకం వేరండి పరదైసు అంటే ఏంటో తెలుసా ప్రస్తుతం చనిపోయిన ఆత్మలు విశ్రమించేటువంటి స్థలాన్ని పరదైసు అంటారు అర్థమైందా ప్రస్తుతం విశ్రమించి ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు రేపు జడ్జిమెంట్ అయిన తర్వాత భూమి మీద ఉన్న సరుకు అంతా ఎత్తబడ్డ తర్వాత ఫైనల్ జడ్జిమెంట్ అయిన తర్వాత వాళ్ళు పరలోకానికి షిఫ్ట్ చేయబడతారు అప్పటిదాకా ఆత్మలు విశ్రమించేటువంటి స్థలం పరదైసు అందులో ఉంటారు ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు మా తాతకి తెలిసి కూడా సువార్త తెలిసి కూడా తిరస్కరించాడనుకో ఖచ్చితంగా తీర్పులోకి వస్తాడు మా తాతని వదిలిపెట్టాడు దేవుడు మా తాతను వదిలిపెట్టాడు వాడు ఎవడైనా సరే తాత అయినా తండ్రి అయినా రావాల్సిందే క్యూలో ఎంతమందికి అర్థమైంది తెలిసి తిరస్కరిస్తే తెలియక తిరస్కరిస్తే తెలియక తెలియకపోతే తిరస్కరించేదేముందిలే తెలిసి తిరస్కరిస్తే మాత్రం ఖచ్చితంగా కోటింగ్ ఉంటుంది ఇప్పుడు వెయ్యి రూపాయల లోటు రద్దని ప్రకటించకముందు చెల్లుబాటు అయింది మోదీ గారు ఏం చేశాడు రద్దు అన్నాడు ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకొని పో సరుకులు మొత్తం ఇస్తారా ఎగ చూస్తారు ఏ సంవత్సరంలో ఉన్నవారు అయ్యా అంటారు రద్దయిపోయింది అంటే దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు బాగా వినండి దేవుడు ఒక ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఇక దాన్ని పట్టుకో లైన్లోకి రావాలి మీ ముత్తాత సంగతి ఏంటంటే ముత్తాత సంగతి ముత్తాత సంగతే ఆ ముత్తాతకు ముత్తాత సంగతే అందరినీ చేసిన ఆయన చూసుకుంటాడు ఇప్పుడు నీకు చెబుతున్నాడు ఇని మారు మనసు బంధవా ముత్తాత సంగతి నీకెందుకు తాత సంగతి నీకెందుకు నీకు వచ్చింది హెచ్చరిక మారు మనసు బంధవని పిలుపు వచ్చింది నువ్వు ముత్తాతల దగ్గరికి ఎందుకు పోతావు వాళ్ళ లెక్క వాళ్ళకు ఉంటుంది ముందు నీకు ఇక్కడ వచ్చింది నీకు సువార్త మారతావా మారవా ఎంతమందికి అర్థమైందండి క్లియర్గా మర్యాదగా ఏం చేయాలి ఇప్పుడు సువార్త అందినోడు ఏం చేయాలి మారు మనసు పొందాలి రక్షణ పొందాలి జాగ్రత్త పడాలి ఎంత వైనంగా చెప్పినా నేను తిక్కల కనపడ్డా అనుకో నీ కర్మ మీరు అనుభవించాల్సింది నీకు చేయగలిగింది ఏమి లేదు లేదు నేను నువ్వు చెప్పింది మాకు అర్థమైంది మేము దిద్దుకుంటాము మాకు స్పష్టంగా అర్థమైందంటే మర్యాదగా సిద్ధపడండి మర్యాదగా సిద్ధపడం మర్యాదగా పాప జీవితం వదిలేయండి చేసిన ఈ జాలు ఆ చేసిన పాపాలకు తగిలిన శాపాలు జాలు అనుభవించిన బాధలు జాలు పడ్డగచాట్లు జాలు నోరు తెరుచుకుని రెడీగా ఉంది పాతాళపు నరకం అగ్ని మింగుదామని దాన్ని తప్పించుకోవాలనుకుంటే వదిలే రా పరిగెత్తు ఏసై రెక్కల కిందికి పరిగెత్తు ఎవరికైనా ఇదే డైరెక్ట్ స్టేట్మెంట్ ఓకేనా రైట్